ఇవే అయ్యప్ప స్వామి మెట్లు. అడవి పందులు అయితే రోడ్డు మీద తిరుగుతున్నాయి. Hey guys, welcome back to my channel. ఇవాళ డే 5. ప్రజెంట్ నేను ఎరుమేలిలో ఉన్నా. ఇక్కడ నుంచి శబరిమల ఇంకొక 100-150 కిలోమీటర్స్ ఉంటుంది. సో ఎరుమేలిలో స్పెషల్ థింగ్ ఏంటంటే మొహానికి బాడీకి రంగులు పూసుకొని ఈ రోడ్డు ఉంది కదా, ఈ రోడ్డు మొత్తం డ్యాన్సులు వేసుకుంటూ వెళ్ళాలి. ఆల్రెడీ ఒక అంటే బ్యాచ్ బ్యాచ్లుగా వెళ్తారు, వస్తారు కదా శబరిమలకి, అలా బ్యాచ్ బ్యాచ్లుగా రంగులు పూసుకుని ఎగురుకుంటూ వెళ్తారు. ఇప్పుడు ఈ రోడ్డు ఉంది కదా, ఈ రోడ్డు మొత్తం మేము రంగులు పూసుకుని డ్యాన్స్ వేసుకుంటూ వాళ్ళలాగా వెళ్ళాలి. ఇప్పుడు కన్యాస్వాములకి ఇది గుచ్చుతారన్నమాట. దీన్ని ఏమంటారు? శరంగుత్తి. శరంగుత్తి గుచ్చుతారు కనీసం. అంటే ఫస్ట్ టైం అయ్యప్ప స్వామి మాల వేస్తారు కదా, వాళ్ళకి దాన్ని గుచ్చుతారు. మేము కూడా బాడీకి రంగులు అవి పూసుకొని వాళ్ళు వెళ్ళారు కదా, వాళ్ళ డ్యాన్స్ వేసుకుంటూ వెళ్ళాలి ఈ రోడ్డు అంతా.
ఎవరికా? నువ్వైతే రంగులు బాగా జరిపినాయి. వెనక్కి పో కొంచెం. ఓకే.
ఇక్కడ దారి పొడుగుతున్న ఫోటో షాపులు ఉంటాయి. అలాగా ఏనుగు పులి అవి పెట్టి వాటి మీద ఎక్కించి ఫోటో తీస్తారు. మేము ఒక దగ్గర తీసుకున్నాం, 150 అని చెప్పారు. బయటకు వచ్చి అడిగితే ఇంకో దగ్గర 50కే తీస్తామంటున్నారు. అంటే ఒక దగ్గర ఒక్కొక్క రేటు ఉన్నాయన్నమాట. మీరు తీసుకునేటప్పుడు కొద్దిగా అడిగి తీసుకోండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి మసీదు, వావర స్వామికి సంబంధించి. మేబీ మీరు షాక్ అయినచ్చు అయ్యప్ప స్వామి దగ్గర మసీదు ఏందని. యాక్చువల్లీ అయ్యప్ప స్వామికి వావర స్వామికి కొద్దిగా మంచి ఫ్రెండ్షిప్ లాంటి రిలేషన్ ఉందన్నమాట. సో అందుకే అయ్యప్ప స్వామి చూడడానికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఫస్ట్ వావర స్వామిని చూసి తర్వాత అయ్యప్ప స్వామి దగ్గరికి వెళ్తారు. Now it's time to dance. నాకైతే డ్యాన్స్ అస్సలు రాదు. యాక్చువల్లీ ఇప్పుడు డ్యాన్స్ కానీ వేయకపోతే గురుస్వామి చేతుల్లో ఒక వేప మండిలాగా వేరే చెట్టు కర్ర ఉంటుంది ఆకులతో పాటు, దాంతో కొడతాడు. సో అందుకని నేను భయంతో అయినా ఏదో పిచ్చి పిచ్చిగా ఎగురుకుంటున్నాను, నాకు అసలు రాకపోయినా కానీ. నేనే కాదు ప్రతి ఒక్కరు ఇక్కడ డ్యాన్స్ వేయాలి. ఎందుకంటే వావర స్వామి మసీద్ దగ్గర నుంచి ఇంకొక అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంటుంది ముందర, అక్కడ వరకు డ్యాన్స్లు వేసుకుంటూ వెళ్ళాలి. అదొక ఆచారం లాగా. ఇక్కడ డ్యాన్స్ వేయాలంటే ఏదైనా సౌండ్ ఉండాలి కదా, లైక్ తప్పెట్లు కానీ ఏదైనా మ్యూజిక్. యాక్చువల్లీ అందరూ ఒక తప్పెట్ల వాళ్ళనే పెట్టుకుంటారు అనమాట. ఒకరికి 500 అక్కడ తీసుకుంటారు వాళ్ళు. మేము 4 మెంబర్స్ ఉండేసరికి తీసుకోలేదు. మా ముందు వేరే బ్యాచ్ అలాగే తప్పెట్లు అవి కొట్టుకుంటూ వెళ్తుంటే వాళ్ళలో జాయిన్ అయిపోయాం. వాళ్ళ వెనకాలే అదే మ్యూజిక్ డ్యాన్స్లు వేసుకుంటూ డబ్బులు కొద్దిగా సేవ్ చేసాం ఇక్కడ. ప్రజెంట్ టైం అయితే ఎర్లీ మార్నింగ్ 4 అయింది. ఇప్పటిదాకా కొద్దిగా నిద్ర మత్తుగా ఉన్నింది. ఈ డ్యాన్స్లు వేయడంతో పాటు ఆ నిద్ర మొత్తం అంతా వదిలిపోయింది. అండ్ లైట్గా చలి కూడా ఉంది. యాక్చువల్లీ ఇది మొత్తం డిస్టెన్స్ వావర స్వామి దగ్గర నుంచి అయ్యప్ప స్వామికి ఒక హాఫ్ కిలోమీటర్ దాకా ఉంటుంది. నాకైతే ఈ ప్లేస్ చాలా బాగా నచ్చింది. అందరం మంచిగా డ్యాన్స్లు వేసుకుంటూ అయ్యప్ప స్వామి శరణాలు చెప్పుకుంటూ వెళ్తూ ఉన్నాం. ముందు ఇంకో అయ్యప్ప స్వామి టెంపుల్ వస్తుంది, అక్కడికి వెళ్ళాలి ఇప్పుడు. దాని తర్వాత ప్రాసెస్ ఏందో నాకు కూడా తెలియదు, చూడాలి. మేము పెట్టుకున్న ఇవి ఉన్నాయి కదా, ఇది ఇటు సైడ్ కర్ర పుల్ల, దీని ఏమంటారు, శరంగుత్తి. మేము పెట్టుకున్నాం కదా ఈ తలకి ఇది శరంగుత్తి అని, దీన్ని శరంగుత్తి అంటారు. అవన్నీ అక్కడ తగిలించాలి. ఈ టెంపుల్ కూడా అయ్యప్ప స్వామి గుడి. పైన శబరిమలలో ఎలా అయితే ఉంటుందో అయ్యప్ప స్వామి టెంపుల్, దాన్ని బేస్ చేసుకుని అంటే అదే డిజైన్తో ఇక్కడ కట్టారనమాట. అలాంటి విగ్రహం అంతా సేమ్ టు సేమ్ లాగానే ఉంటుంది అని చెప్పినారు, బట్ నాకు ఎగ్జాక్ట్గా తెలియదు.
ఓన్లీ ఆ మాస్క్ తీసాం. ఇది ఉంది కదా, ఇది శరంగుత్తి అంటారు. దీన్ని ఇంకా పంబ దగ్గర తీయాలంట. ఇప్పుడు దీన్ని ఎలానే వేసుకుని వెళ్తా ఉన్నాం. చాలా మంది ఉన్నారు జనాలు. ప్రజెంట్ టైం అయితే 5 అయింది. ఇప్పుడు వెళ్ళి అక్కడ కోనేరు ఉంది, అక్కడ స్నానం చేయాలి. వాటర్ అయితే చాలా చల్లగా ఉన్నాయి అండ్ చూడడానికి కూడా అంత ఫ్రెష్గా అనిపించట్లేదు. ఎందుకంటే ఎక్కువ మంది వచ్చి స్నానాలు చేసి వెళ్తూ ఉంటారు కదా. సో మనం ఎక్స్పెక్ట్ కూడా చేయకూడదు ఫ్రెష్గా ఉండాలని. ఏదో కళ్ళు మూసుకు అలా చేసేసి మళ్ళీ పక్కనే షవర్లు ఉన్నాయన్నమాట. సో అక్కడికి వెళ్ళి నీట్గా స్నానం చేయాలి. ఇక్కడ హోటల్లో స్పెషల్లీ మెన్షన్ చేస్తున్నారు cooking with only sunflower oil అని. ఎందుకంటే కేరళలో కొబ్బరి నూనె ఎక్కువ ఉంటుంది కదా, సో చాలామంది కొబ్బరి నూనెతో తినలేరు టిఫిను. అందుకనే సన్ఫ్లవర్ ఆయిల్ అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు జనాలకి. ప్రజెంట్ మనం పంబ దగ్గరికి అయితే వచ్చేసాం. ఎరుమేలి నుంచి పంబకు డిస్టెన్స్ వచ్చి 50 కిలోమీటర్స్ ఉంది. ఫుల్ ట్రాఫిక్ ఇవాళ, అసలు సందే లేదు. అందుకే మేము ఇంకో 20 కిలోమీటర్స్ ఎక్స్ట్రా ట్రావెల్ చేసి వెనక వైపు నుంచి వచ్చాం పంబ దగ్గరికి. లేదంటే ఇంకో 2-3 అవర్స్ ఎక్స్ట్రా అయి ఉండేది. ప్రజెంట్ టైం అయితే మార్నింగ్ 8 అవుతుంది. జనాలు అయితే చూడండి ఎంతమంది ఉన్నారు అసలు. మనకి తిరుమల తిరుపతి ఎలాగంటే తిరుమలలో మెయిన్ టెంపుల్ ఉంటుంది, తిరుపతి నుంచి కొండ ఎక్కుతాం కదా, సేమ్ అదే విధంగా శబరిమలలో మెయిన్ టెంపుల్ ఉంటుంది. పంబ నుంచి మనం కొండెక్కాలి శబరిమలకు. వెహికల్ సపోర్ట్ అయితే అస్సలు ఉండదు, మనం ఖచ్చితంగా నడిచే వెళ్ళాలి. ఒకవేళ మీరు నడవకపోతే డోలీ ఆప్షన్ ఉంటుంది, పర్ పర్సన్ 5000 అలా తీసుకుంటారు. ఇదే పంబా నది. అనుకున్నంత గొప్పగా అయితే ఉండదు, ఎందుకంటే ఎప్పుడూ కొన్ని లక్షల్లో వచ్చి జనాలు ఇక్కడ స్నానాలు చేసి ఆ బట్టలు మూటలు అన్నీ ఇక్కడే పడేసి వెళ్ళిపోతూ ఉంటారు. సో అవన్నీ మనం పట్టించుకోకూడదు. ఇప్పుడే చూడండి ఆల్మోస్ట్ ఒక 20,000 to 30,000 members ఉన్నారు జస్ట్ ఒక ఈ టైంలోనే. పంబలో ఇప్పుడే స్నానం కంప్లీట్ అయింది. మా ఇరుముళ్ళన్నీ కింద పెట్టున్నాం. మా వాళ్ళు కొంతమంది బాత్రూమ్కి అండ్ కొంతమంది స్నానానికి వెళ్ళున్నారు. నాది ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది. వాళ్ళు వచ్చేంత వరకు కాపలా అనమాట. అంటే బ్యాగ్స్ ఇరుములు అన్నీ ఇక్కడే ఉన్నాయి. సో ఎటు వెళ్లకుండా చూసుకుంటున్నా. ప్రజెంట్ టైం అయితే 8 కాదు 9 అయింది. అండ్ దర్శనానికి ఆల్మోస్ట్ హాఫ్ డే పడుతుందంట. చూడండి వెనకాల ఎంత మంది జనాలు ఉన్నారు. అటు సైడ్ పంబా బస్ స్టాండ్ ఉంటుంది. అలా నుంచి ఇలా వచ్చామంటే మనకి ఇది ఇక్కడే పంబా రివర్ కనిపిస్తుంది. సో ఇక్కడ స్నానం చేసి అంటే అందరూ ఇరుముళ్ళు అవన్నీ ఇక్కడ పెట్టుకుంటారనమాట. అన్నీ తీసుకెళ్ళారు కదా, ఎవరైనా ఒక మనిషిని అలాగా అంటే ఎవరన్నా ఉండి వాటిని చూసుకుంటూ మిగతా వాళ్ళు స్నానం చేసి వచ్చాక అందరూ కలిసి నెక్స్ట్ ఎలా వెళ్తారో నాకు కూడా తెలియదు, నేను ఫస్ట్ టైమే. మేము ఎలా అయితే చేస్తామో మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నీట్గా. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. మార్నింగ్ 9:30కి పంబలో అందరం ఇరుముడులు పెట్టుకుని Start అయ్యాం కొండ ఎక్కడానికి. కొండ ఎక్కే స్టార్టింగ్లోనే అంటే పంబలోనే ఒక క్యూ ఉంది. ఆ క్యూలో వెళ్ళామంటే ఇవాళ దర్శనం కాదు, మాకు అర్థమైపోయింది సిచ్యువేషను. సో ఇంక ఇటుంటే కుదరదని చెప్పి పక్కనే అడవిలోంచి కొంతమంది వెళ్తున్నారనమాట కొండ ఎక్కండి ఇల్లీగల్గా. మేము కూడా చాలా కష్టపడి ఆ కొండ ఎక్కాము. ఎందుకంటే ఒక పక్క చేతిలో ఇరుముడు ఉంది, ఇరుముడు కింద పడకూడదు. ఒక చేతితోనే సపోర్ట్ తీసుకుని చెట్లు పట్టుకొని వేర్లు పట్టుకుని అబ్బాయి ఎందుకులే మా కష్టాలు.
కొండ ఎక్కేటప్పుడు నీట్గా వీడియోస్ తీద్దాం అనుకున్నా, అస్సలు 1% కూడా ఓపిక లేదు. ముందు దర్శనం అయిపోతే చాలు అన్నట్టుగా వెళ్తున్నా. ఇప్పుడు ప్రజెంట్ బ్యాక్ సైడ్ చూశారు కదా, ఆ దొడ్లలో వేస్తున్నారు మమ్మల్ని. ఆడ మెడికేటెడ్ డ్రింకింగ్ వాటర్ ఇస్తున్నారు. ఆడికెళ్ళి తెచ్చుకోవడానికి కూడా ఓపిక లేదు, అలా ఉంది సిచ్యువేషన్. ఇప్పుడు టైం రాత్రి 8 అవుతుంది. మార్నింగ్ 9:30 నుంచి ఇంకా క్యూలోనే ఉన్నాం. మా వాళ్ళన్నా ఇంకా నిల్చున్నారు. నాకైతే 1% కూడా ఓపిక లేదు బాడీలో, అందుకే కింద కూర్చునేసే క్యూ లైన్లో. అలాగే నేను ఫుడ్ తిని ఇప్పటికీ 30 అవర్స్ అవుతుంది. నిన్న నైట్ కూడా ఫుడ్ సరిగ్గా తినలేదు, అంటే ఆకలి వేయట్లేదని. ఎప్పుడెప్పుడు అయ్యప్ప స్వామి దర్శనం అవుతుందా, వెళ్ళి తిందామా అని ఎదురు చూస్తున్నా. అసలు ఈ క్యూస్ అయితే కదలనే కదలట్లేదు. నాకైతే లిటరల్గా ఏడుపు వచ్చేస్తుంది. అండ్ మాతో పాటు చిన్న పిల్లలు కూడా క్యూలో ఉన్నారు. నాకైతే వాళ్ళని చూస్తుంటే పాపం అనిపిస్తుంది, ఎందుకంటే పెద్దవాళ్ళు మా వల్లే కావట్లేదు, మరి వాళ్ళు ఎలా ఓపిక పట్టుకున్నారో పాపం. అదే కాకుండా మార్నింగ్ మేము ఒక రిస్క్ చేసాం, చెప్పే కదా కొండ అడ్డదారిలో ఎక్కినామని. 1 కిలోమీటర్ అంతా అడవిలో వచ్చాం. అలా వచ్చేటప్పుడు దారిలో అందరికీ జలగలు పట్టుకున్నాయి, అరికాళ్ళు అంతా కుట్టేసినాయి. అవే కాకుండా ఇంకా ముళ్ళు గుచ్చుకొని నెత్తులు కార్చుకుంటూ కొండ ఎక్కాము ఇవాళ శబరిమల కొండ. మేము కానీ ఆ రిస్క్ చేయకుండా అడ్డదారిలో రాకపోతే మేబీ ఇంకా కిందనే ఉండుంటామేమో, ఎందుకంటే అంతమంది జనాలు కొన్ని లక్షల్లో ఉన్నారు శబరిమలలో ఇవాళ. నాకైతే లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది ఈ శబరిమల యాత్ర, ఎందుకంటే చాలా అడ్వెంచర్స్ చేసాం, అలాగే చాలా బాధలు పడ్డాం. ఇవే అయ్యప్ప స్వామి పడి మెట్లు. ఈ మెట్లు ఎవరు పడితే వాళ్ళు ఎక్కడానికి కుదరదు. ఓన్లీ అయ్యప్ప స్వామి మాల ధరించి ఇరుముడి తల మీద ఉంటేనే ఎక్కనిస్తారు. యాక్చువల్లీ ఎక్కువ టైం టేకెన్ ఇక్కడే అనమాట, ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఆ మెట్ల మీద నుంచే వెళ్ళాలి. కొంతమంది ఎక్కలేని వాళ్ళు ఉంటారు, ఇంకొంతమంది మెట్టు మెట్టుకి దండం పెట్టుకుని ఎక్కుదాం అనుకుంటారు. అందుకే పోలీసులు లాగేస్తారనమాట, ఎక్కువసేపు మెట్ల మీద ఎవరిని ఉంచనివ్వరు. బట్ ప్రతి ఒక్కరు అయితే మెట్లు మెట్లకి దండం పెట్టుకుని ఎక్కాలని ఆలోచిస్తారు. ఈవెన్ నేను అదే ట్రై చేశాను, బట్ నా వల్ల అయితే కాలేదు, ఎందుకంటే త్వర త్వరగా లాగేస్తారు పోలీసులు పైకి. మిగతా వాళ్ళు అంటే వెనకాల వచ్చే వాళ్ళు వెయిట్ చేస్తున్నారు కదా, సో అందుకే ఇప్పుడు దర్శనానికి వెళ్తున్నాం. ఇక్కడ నుంచి కొద్దిగా ప్రాసెస్ చాలా ఈజీ ఉంటుంది. మెయిన్ థింగ్ అంతా మెట్ల దగ్గరే ఉంటుంది. సో ఇక్కడ నుంచి క్యూలన్నీ కొద్దిగా ఫాస్ట్గానే కదులుతాయి. ఇప్పుడు దేవుడి దర్శనం తర్వాత ఇరుముడి విప్పి ఆ టెంకాయ అనేది టెంకాయ ఉంటుంది కదా, దాన్ని కొట్టి ఆ నెయ్యిని మనం ఇంటికి తీసుకొచ్చుకోవాలి, అంతే, ఇంకా అయిపోయింది మొత్తం. అయ్యప్ప స్వామి దర్శనం అయ్యాక నాకు కొద్దిగా ఓపిక వచ్చింది బాడీలో, అందుకే ఇప్పుడు తీస్తున్నాను. బ్యాక్ సైడ్ కనిపిస్తున్నాయి కదా అవే టెంపుల్స్. టెంపుల్స్ చూడడానికి చాలా చిన్నగా ఉంటాయి, పెద్దవేం కాదు. బట్ అయ్యప్ప స్వామి ఇక్కడే కదా ఫస్ట్ స్టార్టింగ్ వచ్చింది, అందుకని అంత ఫేమస్ ఇవి. ఇదే మెయిన్ టెంపుల్. లోపల అయ్యప్ప స్వామి ఉంటాడు. విగ్రహం కూడా చిన్నదే, మరి పెద్దదేం ఉండదు. అండ్ ఆ పక్కన గణేష్ టెంపుల్ ఉంటుంది, అండ్ ఈ పక్క వచ్చి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంటుంది. జనాలు చూడండి ఎంతమంది ఉన్నారు అసలు, వీళ్ళని చూస్తే నేను భయం వేస్తుంది. ఇంతమంది జనాల్లో దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది నాకు. ఇప్పుడు ఇరుముడి ఇప్పాలి ఇంకా గురుస్వామి చేత్తో. ఇరుముడి అంటే పేరులోనే ఉంది, 2 ముడులు. ఒక దాంట్లో నేతి టెంకాయ ప్లస్ బియ్యం ఉంటాయి, అండ్ ఇంకొక ముడిలో జాకెట్స్, అలాగే బియ్యం, నిమ్మకాయలు, ఇంకా ఒక 2 టెంకాయలు, నార్మల్ టెంకాయలు ఉంటాయి. ఈ నేతి టెంకాయని అయ్యప్ప స్వామి దర్శనం అయ్యాక అక్కడే గుళ్ళో కూర్చొని ఒక దీపం పెట్టుకుని టెంకాయ పగలగొట్టి ఆ నెయ్యి మనం కలెక్ట్ చేసుకుంటాం. అండ్ ఈ నెయ్యిని మనం అభిషేకానికి ఇవ్వచ్చు, అయ్యప్ప స్వామి అభిషేకానికి. ఆల్రెడీ అభిషేకించిన నెయ్యి కూడా మనకి ఇస్తారు. అది ఇంటికి తీసుకెళ్ళి పొంగలి పెట్టుకుని దేవుడికి నైవేద్యంగా సమర్పించాలి. అలా చేస్తే మన దీక్ష కంప్లీట్ అయినట్టు. అండ్ ఇంకో ఇరుముడిలో ఉన్న ఈ జాకెట్స్ని ఇక్కడే మాలికా పురత్తమ్మ అని ఒక దేవత ఉంటుంది, సో ఆమెకి తీసుకెళ్ళి సమర్పించాలన్నమాట. అక్కడ ఒక టెంకాయ కొట్టాలి. సో 2 ముళ్ళు అని చెప్పా కదా, ఒక దాంట్లో ఇవి, ఇంకో దాంట్లో నేతి టెంకాయ ఉంటాయి. ఈ జాకెట్స్ ఎన్నైనా తీసుకోవచ్చు. కొంతమంది ఒకటి, కొంతమంది 3, కొంతమంది 5 అలా తెచ్చుకుంటారు. నేనైతే 5 తీసుకొచ్చుకున్నా.
ఇది నేతి టెంకాయ, గురుస్వామి పగల కొడతాడు, మనం కొట్టకూడదు అన్న నెయ్యిని ఆ బాక్స్లో కలెక్ట్ చేస్తాం. ఈ బాక్స్ ఇక్కడే తీసుకున్నాం అనమాట. సో ఇప్పుడు ఈ నెయ్యి తీసుకెళ్ళి మళ్ళీ మనం అభిషేకించిన నెయ్యితో మిక్స్ చేసి ఇంటికి తీసుకెళ్ళాలి. సో ఇక్కడితో మా దీక్ష కంప్లీట్ అయినట్టు. చాలా కష్టాలు పట్టాడు అయ్యప్ప స్వామి అయితే, బట్ ఇది కూడా నైస్ ఎక్స్పీరియన్స్. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా ప్లాన్ చేస్తాం మళ్ళీ రావడానికి. బట్ ఈసారి కొద్దిగా చూసుకుంటాం అనమాట, అంటే జనాల పరిస్థితి ఎట్లా ఉందో చూసుకొని వస్తాం. ఇంతమంది జనాల్లో రావాలంటే చాలా కష్టం అసలు. ఇప్పుడు టైం 12 అవుతుంది. కొండ దిగుతున్నా, శబరిమల నుంచి కిందకి పంబకి వెళ్తున్నా. దారిలో చూడండి అడవి పందులు రోడ్డు మీద తిరుగుతున్నాయి, కొద్దిగా కూడా భయం లేకుండా. ఇవి అయితే ఎవరిని డిస్టర్బ్ చేయట్లా. శబరిమల నుంచి Start అయిపోయాం. వెళ్ళే దారిలో ఒక హోటల్ కనిపించింది, అన్ని క్లోజ్. ఇప్పుడు టైం 1:30, ఇది ఒకటే ఓపెన్లో ఉంది. ఇక్కడ పరోటా ఎప్పుడో పొద్దున్న మిగిలిపోయిన పరోటాలు ఉంటే అవే తిని Start అవుతున్నాం ఇంకా ఇంటికి.